హైదరాబాదు పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉండాల్సింది బాబు వచ్చాక ఏమైంది ఓటుకు కోట్లు కేసులు అడ్డగోలుగా దొరికిపోయి మన ఉమ్మడి రాజధాని గోవింద గోవింద బాబును నమ్మి ఓటు వేసినందుకు ఢిల్లీతో రాజీపడి ఢిల్లీతో రాజీ పడి ప్రత్యేక హోదా ఏం చేశాడు దాన్ని గోవింద గోవింద విందైగా పైగా ప్రత్యేక హోదా ఏమైనా సంజీవిని అని చెప్పి బరి తెగించి కూడా మాట్లాడాడు ఈ పెద్ద మనిషి ప్రత్యేక ప్యాకేజీ గోవింద విభజన హామీలు గోవింద సింగపూర్ కు మించిన రాజధాని అన్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు పక్కనే అన్ని హంగులతో కనిపిస్తా ఉన్న వైజాగ్ ను వదిలేశాడు సింగపూర్ కు మంచి సింగపూర్ కు మించి రాజధాని అన్న ఈ వ్యక్తి మన విశాఖపట్నం పక్కనే కనిపిస్తా ఉన్నా కూడా అన్ని హంగులతో ఆ విశాఖపట్నాన్ని వదిలేశాడు పోనీ ఆ గ్రాఫిక్స్ రాజధాని ఏమైంది అనంటే అది కూడా గోవింద ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అన్నాడు మరి మీ చోడవరంలో ఏమైనా కనిపిస్తా ఉందా అని అడుగుతా ఉన్నాను అది కూడా గోవింద అందరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరికి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరిని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ప్రతి ఇంటికి ఈయన సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురు ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ చంద్రబాబు ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చాలా అని అడుగుతా ఉన్నా నేను ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాల ఇలా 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 మరి పెద్ద మనిషిని నమ్మ చాద అడుగుతా ఉన్నాను నేను నమ్మచాక నమ్మ చాదా నమ్మచామా నమ్మచాదా రెండు చేతులు పైకెత్తాను ఇలా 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 సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు నమ్మచ్చా సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు నమ్మచ్చా ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు నమ్మచ్చా ఇంటింటికి బెజ్జికారు అంటా ఉన్నాడు నమ్మచ్చా నమ్ముతే ఏమవుతుంది నమ్మితే ఏమవుతుంది నమ్ముతే ఏమవుతుంది కొండ చిలవ నోట్లో ప్రతి గుర్తు గుర్తుపెట్టుకోండి బాబు అధికారం లేక వస్తే వర్షాలు గోవిందా బాబు కుర్చీ ఎక్కితే జనవాళ్ళలో నీళ్లు గోవిందా బాబు మాటలు నమ్మిసే అంచే గోవింద గోవింద అందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా ఆలోచించండి అని మరొక్క మారు కోరుతా ఉన్నా మరో ముఖ్యమైన విషయం మీ అందరి దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశానంటాడు ఆయన మూడు సార్లు సీఎంగా చేశానని కూడా చెబుతాడు మరి పెద్ద మంచి చంద్రబాబు గారు పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటైనా గుర్తుకు వస్తుందని అడుగుతా ఉన్నాను సందర్భంగా నేను ఆయన చేసిన స్కీము ఒకటంటే ఒక్కటైనా గుర్తుకు వస్తుందని అడుగుతా ఉన్నాను సందర్భంగా నేను రెండు చేతులు పైకి ఇలా మరి పద్నాలుగు సంవత్సరాలు మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఈ వ్యక్తి ఏ పేదవాడికి ఏ మంచి చేయని ఈ వ్యక్తి తన హయాంలో తాను చేసింది ఏమిటి అనంటే జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే దత్తపుత్రుడి కింద ఓ రామోజీ ఈనాడు ఈనాడు కింత ఓ కింద ై కింత అని చెప్పి వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని దోచుకోవడము దోచుకున్నది పంచుకోవడము ఇది చంద్రబాబు గారు తన పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా మూడు సార్లు సీఎంగా ఉంటూ తాను చేసిన పని ఏమిటి అనంటే ఇది ప్రతి ఒక్కరిని కూడా నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నా దోచుకున్న సొమ్ము చాలా ఉంది చంద్రబాబు నాయుడు దగ్గర నా దోచుకున్న సొమ్ము చాలా ఉంది అక్క నేను చెప్పేది బాగా అయినండి అక్క అన్న నేను చెప్పేది బాగా వినండి తమ్ముడు నేను చెప్పేది బాగా వినండి ఏ స్కీము చేయకుండా మీ బిడ్డ ఈరోజు బటన్ నొక్కుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ రోజు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా మీ బిడ్డ బటం నొక్కుతా ఉన్నాడు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఎలాంటి లంచాలు వివక్ష లేకుండా నేరుగా వెళ్ళిపోతా ఉంది కానీ ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన చేసింది ఏమిటి అనంటే అక్క చెల్లెమ్మల కుటుంబాలకు డబ్బు ఇవ్వలేదు ఆ డబ్బంతా ఆయన దోచుకొని పంచుకున్నది ఆ దోచుకొని పంచుకున్న డబ్బుల్లో చాలా డబ్బులు చంద్రబాబు దగ్గర ఉన్నాయి కాబట్టి ఈసారి ఎన్నికలు వచ్చేసరికి ఏం చేస్తాడు ఆ డబ్బులో నుంచి మీలో ప్రతి ఒక్కరికి కూడా ఓటుకు రెండు వేలు అంటాడు అక్క ఓటుకు రెండు వేలు అంటాడు అన్న ఓటుకు రెండు వేలు అంటాడు అన్న ఓటుకు రెండు వేలు అంటాడు ఓటుకు రెండు వేలు అంటాడు ఓటుకు మూడు వేలు అంటాడు కొన్ని కొన్ని చోట్ల ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు కూడా అంటాడు ఇక్కడే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు డబ్బు ఇస్తే వద్దు అనొద్దండి డబ్బు తీసుకోండి ఎందుకంటే ఆ డబ్బు మందే ఆ డబ్బు మందే మన దగ్గర మనను దోచేసిన డబ్బే అదంతా కాబట్టి వద్దు అనండి ఆ డబ్బు తీసుకోండి కానీ తీసుకున్న తర్వాత ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ఎవరి వల్ల మనకు మంచి జరిగింది అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయండి ఎవరు అధికారంలో ఉంటే మనకు మంచి జరుగుతుంది కొనసాగుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అలా ఆలోచన చేసి ఎవరి వల్ల మంచి జరిగింది ఎవరు ఉంటే మనక మంచి కొనసాగుతుంది అన్న ఆలోచనతో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూర్చొని ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని ఆ తర్వాతనే ఓటు వేయండి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను మీ జగన్ మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ పెంచిదా అమ్మఒడి మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ చేయూత మళ్ళీ ఓ సున్నా ఒడి మళ్ళీ ఇల్లు స్థలాలు మళ్ళీ ఇల్లు కట్టించే కార్యక్రమం మీ జగన్ అధికారంలో ఉంటేనే ఓ కాపు నేస్తాం ఓ ఈబీసీ నేస్తాం మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ మోహనమిత్ర మళ్ళీ ఓ నేతన్న నేస్తాం మళ్ళీ ఓ మత్స్యకార భరోసా మళ్ళీ ఓ తోడు మళ్ళీ ఓ చేదోడు మళ్ళీ ఓ నానేస్తాం ఈ పథకాలన్నీ రావాలి అంటే పథకాలన్నీ రావాలి అంటే మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే మీ జగన్ మళ్ళీ అధికారంలో ఉంటేనే పూర్తి ఫీజులతో విద్యా దీవనా వసతి దీవెన మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ ఓ కళ్యాణం వస్తూ ఓ షాదీ తోఫా మీ జగన్ అధికారంలో ఉంటేనే రైతన్నలకు మంచి జరుగుతుంది ఆ రైతన్నలకు సున్నా వడ్డీకే పంట రుణాలు ఉచిత పంటల బీమా ఏ సీజన్ లో నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసేలోగానే పంట నష్ట పరిహారం చెల్లించే ఇన్పుట్ సబ్సిడీ రైతన్నలకు పెంచిన పెట్టుబడి సహాయంగా రైతు భరోసా చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న ఆర్బీకే వ్యవస్థలు ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే జరుగుతాయి మీ జగన్ అధికారంలో ఉంటేనే ఒక విస్తరించిన ఆరోగ్యశ్రీ ఓ ఆరోగ్య ఆశరా గ్రామంలోనే విలేజ్ క్లినిక్ గ్రామానికే ఫ్యామిలీ డాక్టర్ ఇంటింటికి ఆరోగ్య సురక్ష ఇవన్నీ కూడా మీ జగన్ అధికారంలో ఉంటేనే జరుగుతాయి అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా మీ జగన్ అధికారంలో ఉంటేనే ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ మీ జగన్ అధికారంలో ఉంటేనే ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ మళ్ళీ పెన్షన్ పెన్షన్ ఇంటి ముంగిటికే రేషన్ పౌర సేవలన్నీ పథకాలన్నీ ఇంటికే వచ్చే కార్యక్రమం మళ్ళీ మీ జగన్ ముఖ్యమంత్రి అయితేనే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా నేను చెప్పిన ప్రతి స్కీము కూడా నేను చెప్పిన ప్రతి పథకం కూడా గతంలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతూ ఉన్నాయి ఏ నెలలో ఏ పథకం మీకు వస్తుంది అన్నది కూడా సంవత్సరం ముందే ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి కూడా క్యాలెండర్ ఇచ్చి మరియా నెల తప్పకుండా ఆ పథకాలన్నీ కూడా మీ ఇంటి వద్దకే మీ చేతికి మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా నా అక్క చెల్లెమ్మల ఇంటికి ఈరోజు ఈ పథకాలన్నీ కూడా వస్తా ఉన్నాయి అనంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతానికి భిన్నంగా జరుగుతా ఉన్న ఈ పాలనను ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా మరి మీరంతా కూడా అడుగుతా ఉన్నాను అడుగుతా ఉన్నాను వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా అవి ఇంటికి రావాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్లు మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే రెండు బటన్లు రెండు బటన్లు దాని మీద నొక్కలే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలు